Good morning friends, I'm Sharma from Best Luck Trade. Best Luck Trade వారితో అనుసంధానమై మీరు ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాలు సూచనలు పాటించి అప్పుడు బెస్ట్ లక్ ట్రేడ్ వారి యొక్క లెవెల్స్ని ప్లాన్ చేసుకొని మంచి మంచి లాభాలు పొందండి. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి ట్రేడ్స్ ముందుగా అందిస్తున్నందుకు బెస్ట్ లక్ ట్రేడ్ వారు మీ నుంచి ఆశించేది ఒకటే, బెస్ట్ లక్ ట్రేడ్ ఛానల్ని మీ ఫ్రెండ్ సర్కిల్లో ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశలో మీరుండండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ప్రాఫిట్స్ వచ్చేటువంటి ట్రేడ్స్ని మీ ముందు ఎప్పుడూ ముందుగా మీకు అందిస్తూ ఉంటుందని బెస్ట్ లక్ ట్రేడ్ మరోసారి తెలియజేస్తూ ట్రేడ్ వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఎస్, బిట్ కాయిన్ బిట్ కాయిన్ని మీరు సెల్ ఆన్ హై, ఇంతకుముందు ఆల్రెడీ వీడియో ఒకటి చేస్తున్నాను, one ten point eight hundred వస్తుందని చెప్పాను. ఆ తర్వాత అది వన్ సెవెంటీన్కి వెళ్ళిపోయింది. చాలామంది కంగారు పడ్డారు, ఇదేంటి ట్రేడ్ రివర్స్ అయిపోయింది అని. బట్ చా చాలామంది నోటీస్ చేయలేకపోయారు. అట్ the same time భయపడిపోయి ప్యానిక్ అయిపోయి లాస్ కొంతమంది కూడా తీసి తీశారని అనుకుంటున్నాను. Nobody told me about that. But sell on high అన్నప్పుడు సెల్ ఆన్ హైకి కట్టుబడి ఉండాలి. అది ఎంత పైకి వెళ్ళినా సరే కట్టుబడి ఉండాల్సిందే, అప్పుడే డబ్బులు వస్తాయి. నేను one lakh one lakh fifteen thousand వరకు మాత్రమే చెప్పాను up side level, but it went up to one seventeen. A beautiful beautiful opportunity ఇచ్చింది. లక్షల లక్షలు కొల్లగట్టేటువంటి ట్రేడ్ సెటప్ మీకు అందించాను. మరి ఎంతమంది వాడుకున్నారో వాడుకోలేదో, వాడుకున్న వాళ్ళు ఎవరు నాకు చెప్ తెలియచేయలేదు. సో మరొకసారి మీకు అండ్ ఎక్సలెంట్ ఎక్సలెంట్గా మంచి ప్రాఫిట్స్ వచ్చేటువంటి ట్రేడ్ మీకు అందించబోతున్నాను, అది కూడా బిట్ కాయిన్లో. Yes, this is also sell on high. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఫండ్స్ని బట్టి మాత్రమే మీరు ట్రేడ్ ట్రేడ్లోకి వెళ్ళండి. అది కూడా మీ యొక్క ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించుకోండి. ఎందుకంటే మీ ఫండ్ ఎబిలిటీ, మీ కెపాసిటీ చూసుకొని ఈ ట్రేడ్లోకి ఎంట్రీ ఇవ్వాలి. First entry will be one lakh eleven thousand four hundred first level. Second level one lakh twelve thousand two fifty or two thirty, and third level one lakh thirteen thousand three hundred, and also fourth level one lakh fourteen thousand one fifty. These are the levels which you are going to put limit orders for sell.
Yes friends, పక్కాగా ఈ లెవెల్స్ చెప్తున్నాయి. ప్యానిక్ చేయడానికి, అందరినీ మిస్గైడ్ చేయడానికి పైకి వెళ్తాడు, నో డౌట్. పైకి వెళ్ళినప్పుడల్లా మీరు అనుకోవచ్చు ఇక్కడి నుంచి కొనుక్కోవచ్చు కదా అని, అక్కడే తేడా పడుతుంది. సపోజ్ కొన్నారనుకోండి, ఇటు నుంచి ఇటు రివర్స్ అయిపోతే ట్రేడ్ వేస్ట్ అయిపోతుంది. వేస్ట్ అవ్వడం కాదు, లాస్ అయిపోతారు. ఓకే, సో మీరు జాగ్రత్తగా సపోజ్ ఒక పదికి పది కొందాం అనుకుంటే దాన్ని జాగ్రత్తగా రెండు రెండు రెండుగా ప్లాన్ చేసుకోండి. ఐదే కొందాం అనుకున్నారు, ఒక్కొక్కటి ప్లాన్ చేసుకోండి. అలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే డబ్బులే డబ్బులు. ఓకేనా? నా ఇది టార్గెట్ ఎక్కడికి ఉంది? Yes friends, for example sell పెడుతున్నాను. ఇది మీరు గనక one minute zero point zero two అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ డాలర్స్, చాలా తక్కువ. ఏది ఎక్స్నెస్లో suppose zero point two zero fifty five dollars. Yeah, it's okay. Fifty five dollars తీసుకుంటాడు. Zero point two zero level first ఇక్కడ ప్లాన్ చేసుకుంటే నేను చెప్పినటువంటి లెవెల్ ఏది? First level this one. Pending పెట్టుకుందాం. పెండింగ్ పెట్టుకొని కొంచెం యా ఈ లెవెల్కి వస్తే అమ్ముదాం. ఓకే, ఎస్, సపోజ్ ఈ లెవెల్లో మనం ఫస్ట్ లాట్ తీసుకున్నాం, ఫిఫ్టీ ఫైవ్ డాలర్స్ ఇన్వెస్ట్ చేసి ఉన్నాం. దీనికి గాను మనకి ఎంత వస్తుంది, మన టార్గెట్ ఎంత, అది కదా మనకు కావాలి ముందు. ఎస్, టార్గెట్ వచ్చేసి చెప్తాను. టేక్ ప్రాఫిట్ అన్న దాని దగ్గర మనం ప్లాన్ చేసుకుంటే yes, calm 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 ఎంత వస్తుందో తెలుసా? మీరు గనక జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఈ ట్రేడ్లో డబ్బులే డబ్బులు, పండగే పండగ. చూసుకోండి friends, one nought nine, one nought eight, one nought seven చాలు, ఎంతకంటే ఇంకా వద్దు మనకి. వన్ నాట్ సిక్స్ కూడా టచ్ చేసే అవకాశాలు ఉన్నాయి, కానీ వద్దు. One nought seven point five hundred plan చేద్దాం, లేదా సిక్స్ హండ్రెడ్. ఎంత వచ్చింది friends? Fifty five dollars investment, six hundred dollars profit.
ఎవడిస్తాడు ఫ్రెండ్స్ ఇన్ని డబ్బులు? ఊరికే ఎవరు ఎవరు ఒక్క బెస్ట్ లక్ ట్రేడ్ మాత్రమే మీకు అందిస్తుంది ఇలాంటి ట్రేడ్స్ని. ఎస్, పైకి వెళ్తుంది, వెళ్ళనివ్వండి, ఇంకొకటి పెట్టుకోండి. మళ్ళీ పైకి వెళ్తుంది, వెళ్ళనివ్వండి, ఇంకొకటి పెట్టుకోండి. ఇలా మీరు స్ప్లిట్ చేసి చిన్న చిన్న లాట్లు పెట్టుకోండి. అర్థమైందా? బెస్ట్ లక్ ట్రేడ్ మాటే శాసనం. మరొకసారి ఆల్రెడీ ప్రూవెన్ డాక్యుమెంట్ మీకు ఇచ్చింది, మరొకసారి ఇస్తుంది. ఎస్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహాలు తీసుకొని ఈ ట్రేడ్లోకి ఎంట్రీ తీసుకోవచ్చు. ఇది ఎడ్యుకేషనల్ పర్పస్. లెవెల్స్ అన్నీ మీకు క్లియర్గా చెప్పాను. ఎంత పెడితే ఎంత వస్తుంది అనేది కూడా మీకు ఎడ్యుకేషనల్ పర్పస్లో తెలియడం కోసం నేను ఈ వివరాలన్నీ అందిస్తున్నాను. సో దీని ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు. So these are the levels. Okay, ఇక్కడ మీకు మెన్షన్ చేస్తాను టార్గెట్ని. టార్గెట్ వచ్చేసి one lakh seven thousand six hundred పెడుతున్నాను. యాక్చువల్గా ఈ టార్గెట్ కాదు, ఇంకా దిగుతుంది, కానీ మనం సేఫ్ సైడ్ మాత్రమే దీన్ని పెడుతున్నాము. This is the target, down side target. Okay, so this is the trade particulars about regarding Bitcoin. జాగ్రత్తగా ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు. లెవెల్స్ అన్ని వివరంగా ఎడ్యుకేషనల్ పర్పస్లో మీకు అందించాను. Based on that you can plan according your financial ability and capacity. So friends, మీ యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో బెస్ట్ లక్ ట్రేడ్ ఛానల్ని ప్రమోట్ చేసి మరింతమంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశలో మీరు ఉండండి. ఇలాంటి ట్రేడ్స్ని మీకు ముందుగా అందించడానికి బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ మీ Sharma from Best Luck Trade. Bye.